నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తిరిపోయే ఆఫర్స్తోని శారీస్ అయితే వచ్చేసాయి. శారీస్ అంటేనే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం. అది కూడా ఇప్పుడు ఆఫర్స్, ఆషాడం ఆఫర్స్. ఇక చూడండి, ఏ శారీస్ అయితే మనకి ఇవి వచ్చేసి 250 అండి. ఇంకా ఏ శారీస్ ఏమో 350. ఇక చూడండి, ఇంకా ఆల్ ఓవర్గా ఇలాగే ఉంటుంది శారీస్ అయితే. శారీస్ వచ్చేసి ఇలాగే ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా మంచి మంచి డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో. ఈ ఫ్లవర్స్ వచ్చేసి శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవేమో బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు. చాలా అంటే మనకి కట్టుకుంటే లుకింగ్ అనేది చాలా బాగుంటుంది ఈ కలర్. ఇక చూడండి, ఇది సేమ్ అన్నమాట. మనకి ఫ్లవర్స్ సేమ్గానే ఉంటాయి, కేవలం కలర్ మాత్రమే చేంజ్ అన్నమాట. సేమ్ ఫ్లవరు అలాగే పళ్ళు, ఇది కూడా సేమ్. కానీ కలర్స్ ఏంటంటే మనకి చేంజ్ అయినా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా అంటే చాలా రేర్గా ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇక చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్స్, పళ్ళు. ఇదైతే తెల్లగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే చాలా అందంగా కనబడతారండి. ఇంకా మీ అందాన్ని పెంచే కలర్ అనమాట. ఇంకా ఇవి వచ్చేసి 350 అనమాట. ఇవి వచ్చేసి 350. ఇక చూడండి లోపలికి, ఇదైతే చాలా కాంట్రాస్ట్ అనమాట. ఇదంతా కూడా బ్లౌజ్ పీసెస్, మనం దేని మీదకైనా సరే సెట్ అయిపోతుంది అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇంకా ఇటువైపుకేమో మనకి పళ్ళు. బాగుంది కదా అండి, చాలా అంటే చాలా బాగుంది. 350. ఇది మనకి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. రీజనబుల్ ప్రైస్ అండి, ఎక్కువ ఏం చెప్పట్లేదు. ఇక చూడండి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఇది ఒక కలర్. ఈ కలర్స్ అంటే శారీస్కి ఈ బ్లౌజ్ పీసెస్ మనకి ఏ శారీ మీదకైనా కానీ సెట్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. మీరు గమనించినట్టయితే చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్. మనకి ఆఫర్లలో ఉన్నప్పుడే తీసుకోవాలి. ఎందుకంటే ఆఫర్స్లలో ఉన్నప్పుడు మనకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తూ ఉంటాయి. అది కూడా డైలీ వేర్ ఇలా కడుతూ ఉంటాము. నార్మల్గా మనం జాబ్కి వెళ్ళే వాళ్ళైనా, అలాగే నార్మల్గా ప్రయాణం చేసేటప్పుడైనా ఏ శారీస్ కావాలి అనుకున్నప్పుడు, మ్యారేజ్ ఉన్న వాళ్ళకైనా ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా సెట్ అవుతాయండి. ఇక చూడండి ఎంత బాగుందో.